హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు స్నాక్ చేద్దామని ఈవినింగ్ స్నాక్ కింద తోటకూర పల్లీలు పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినవన్నీ ఇదిగోండి. ఫస్ట్ దానికి కావాల్సిన తోటకూర ఇదిగోండి, ఒక కట్ట తీసుకున్నాను. పల్లీలు ఇదిగోండి, 2 గుప్పులు పల్లీలు తీసుకున్నాను. దాంట్లో కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇదిగోండి, ఒక 2 వంతులు బియ్యం పిండి, ఒక వంతు శనగపిండి, దాంట్లోకి ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర పౌడరు, కొంచెం ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిర్చి అది రోట్లో ఇదిగోండి రోట్లో దంచాను. ఇది కూడా మనం ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, రోట్లో దంచాను. ఇప్పుడు మనం ఇవన్నీ కలుపుకోవడం చూపిస్తాను మీకు. స్నాక్స్ కింద ఈరోజు తోటకూర పల్లీల పకోడీ చేస్తున్నాను. ఇదిగోండి తోటకూర కట్ట తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం మనం. పల్లీలు ఉన్నాయి కదండి, ఈ పల్లీలు కూడా కడిగేస్తాను. ఇదిగోండి పల్లీలు కూడా కడిగేసి వేస్తున్నాను. ఒక 2 గుప్పులు వేసాను అన్నమాట. ఇప్పుడు మనం ఒక వంతు శనగపిండి వేసుకుని మనం 2 వంతులు బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట అండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాం, సరిపోద్ది. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ కారం సరిపోద్దండి, కారం ఎక్కువైపోద్ది మళ్ళీ. ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ కొంచెం వేసాను. ఉప్పు కూడా మనం ఇదిగోండి తగినంత వేసుకుందాం. కొంచెం వేస్తున్నాను, ముందు చూద్దామండి. పక్కన పెట్టి ఇప్పుడు వాటర్ కూడా ఇక్కడ పెట్టుకున్నాము, ముందు కలుపుకుందామండి. ఇది బాగా ఈ తోటకూరతోటే మనకి తడి వల్ల పిండి కలిపేసుకుందాం. తర్వాత కొన్ని చుక్కలు కలుపుకుందాం, నీళ్ళు వేసుకుందాం. ఎత్తుకుందాం. తోటకూర తినరు అనుకున్న వాళ్ళు ఇలా వేసుకుని మనం మన లంచ్లో కూడా వేసుకోవచ్చు. పప్పు అది వండుకున్నప్పుడు ఇలా పకోడీ వేసుకుని నంచుకోవచ్చు. ఈవినింగ్ ఏదైనా తినాలనిపించినప్పుడు మనం తోటకూర కూడా పకోడీ వేసుకోవచ్చు, పాలకూరతో కూడా వేసేసుకోవచ్చు.
ఇంకో కొన్ని నీళ్ళు వేస్తాను. బాగుంటుందండి పల్లీలు తోటకూర పకోడీ. బాగా పలచగా చేసుకోకూడదు మనం. వరిపిండి ఎక్కువ వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట అండి. శనగపిండి పడదు కాబట్టి గ్యాస్ అది వస్తుంది అన్న వాళ్ళు కొంచెమే వేసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి, ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇందులో వేసినవి అన్నీ కూడా పోషకాలండి. తోటకూర పోషకాలు, కరివేపాకు మంచిది, పల్లీలు కూడా మంచివి. ఇలా వేసుకు తినేస్తే బాగుంటుంది అనమాట. విడిగా అయితే తినలేరు కదండి. రెడీ అయిపోయింది. ఉప్పు చూస్తాను నేను. పలచగా కలుపుకోకూడదు అన్నమాట. సరిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేస్తాను. ఇది కాగిన ఆయిల్ వేసుకుంటే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇందులో కొంచెం వేడి ఆయిల్ వేసుకుని మనం కలుపుకుంటే ఈజీగానే అయిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకున్నాం కదండి, పకోడీ వేసుకోవడం చూపిస్తాను. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం ఇప్పుడు వేసేసుకుందాం తోటకూర పల్లీల పకోడీ. గట్టిగానే వేసుకోవాలండి, ఇది గట్టి పకోడీ అన్నమాట, మెత్తగా వేసుకోకూడదు అన్నమాట. ఇలా వేసేసుకోవాలి. ఇంకొక వాయి వేసుకోవాలి. అవి మనం కలుపుకుందాం. మొత్తం అంతా కూడా ఈవెన్గా కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకుందాం.
మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి వేగిపోతుంది కదండి. ఇదిగోండి తోటకూర పకోడీ మనం ఇప్పుడు తీసేసుకుందాం అండి. ఇదిగోండి పేపర్ వేసుకుని పెట్టుకున్నాను. హాట్ బాక్స్లో ఇందులో తీసేసుకుందాం మనం. వేగిపోయి వచ్చినాయి. ఈ పకోడీ ఇవాళే అయిపోవాలని ఏం లేదండి, 2 రోజులు కూడా ఉంటుందండి. మనము వరిపిండి ఎక్కువ వేసుకున్నాం కదా క్రిస్పీగా ఉండడానికి, ఇదేం పాడైపోదండి పకోడీ. ఇది తీసుకుని ఇంకొక వాయి అవుతే ఆ వాయి కూడా వేసేసుకుందాం. మళ్ళీ చూపిస్తాను. మనం ఇంకొక వాయి వేసుకుందాం అండి. 2 వాయిలు అయింది చక్కగానే. ఇలా మనం లంచ్లో కూడా వేసుకోవచ్చు, ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ లాగా కూడా చేస్తే తినవచ్చు. రెండాటికి ఉపయోగపడుతుంది అన్నమాట. వేసేసాం. ఒకసారి మనం కలుపుకుందాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా తోటకూర పాలకూర కూడా కలిపి వేసుకోవచ్చండి. నేను ఇంక వేళ తోటకూరతో వేసాను. ఇలా మనం లంచ్కి కూడా రెడీ చేసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ కింద. ఈ సమ్మర్లో పిల్లలు అది వస్తారు కదండి అమ్మమ్మల దగ్గరికి నానమ్మల దగ్గరికి, మనం ఇలా రోజు ఏదో ఒకటి చేయొచ్చు. మా పిల్లలు అయితే ఇంకా రాలేదు, సెలవులు ఇంకా ఇవ్వలేదు కదండి. ఈ 10 డేస్ పోతే ఇచ్చేస్తారు, వస్తారండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel follow అవుతూ ఉండండి.
ఒక్క నిమిషంలో ఎగిపోతాయి, తీసేస్తాం. ఇదిగోండి ఎగిపోయినాయి. మనం ఇవి కూడా తీసేసుకుందాం. స్టవ్ కట్టేసాను. తీసేస్తున్నాను. త్వరగానే అయిపోద్దండి, 10 నిమిషాలు కరెక్ట్గానే 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది పకోడీ. ఇదిగోండి తోటకూర పల్లీలు పకోడీ చేసాను. చూడండి, ఒక కప్పు పిండి, ఒక అరకప్పు శనగపిండి, ఒక కప్పు తోటకూర. చాలా వచ్చింది. పేపర్ వేసాను. చూడండి ఎంత సౌండ్ ఎలా వస్తున్నాయి, బాగా వేగినాయి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. మనం ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది, ఓపిక తెచ్చుకున్నాం బయట తెచ్చుకుని కన్నా. చాలా బాగున్నాయండి. ఇప్పుడు లంచ్లోకైనా మనం తినొచ్చు, ఈవినింగ్ స్నాక్ కిందన మనం చేసుకుని తినొచ్చు. చాలా సూపర్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Kummi YouTube channel follow అవుతూ ఉండండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.